చెప్పండి, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలల పరిపాలనలో మీకు ఏం కనిపించింది అంటారు సాధారణ మహిళగా ఏంటి?
మహిళగా చాలా అభివృద్ధిగా కనిపిస్తుందండి. చాలా బాగా జరుగుతుంది. ఈ ప్రభుత్వం వచ్చాక మహిళలు కానీ వృద్ధులు కానీ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. గతం ప్రభుత్వం ఉన్నప్పుడు అందరూ ఏడుపులే, కష్టాలు, పిల్లలకి జాబులు లేవు, ఏమీ లేవు, చాలా ఇబ్బంది పడ్డారు. ఇక్కడ ఇప్పుడు వచ్చాక మళ్ళీ మళ్ళీ కూడా బాబు గారు రావాలి, పవన్ కళ్యాణ్ గారు రావాలని కోరుకుంటున్నారు.
అంటే ఈ ముగ్గురు కలిసి ఎవరైతే మీరు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాలు ఏం ఇవ్వట్లేదు, వాళ్ళ మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలని జ- జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారుగా, దాని గురించి ఏం చెప్తారు మీరు?
అంత గుడ్డుగా నిద్రపోతుంటే లేపి కూడా మేము చెప్తున్నాం. అంత గుడ్డుగా నిద్రపోయే వాళ్ళకి మనం ఏం చెప్తామండి? ఏమన్నా కళ్ళు మూసుకున్నారా? ఏమన్నా మ మతి పోయిందా? ఏమన్నా మెంటలు వచ్చిందా వాళ్ళకి? ఎందుకు లేదు? ఇప్పుడు బతకి ఇప్పుడు దీపం ఉంది, గ్యాస్ పొయ్యిలు ఉన్నాయి, అవి మూడు ఇస్తున్నారు ఏ మహిళకి, ఫ్రీ బస్సు పెట్టారు, ఇంకా రైతులకు చేస్తున్నారు. రోడ్లు ఎక్కడ పెడితే అక్కడ రోడ్లు, గుంటల రోడ్లు, వెళ్ళాలంటే భయం వేసేది బండ్ల మీద ఫ్యామిలీతో. ఇప్పుడు ఎక్కడ రోడ్డు చూసినా సిమెంట్ రోడ్డు వేస్తున్నారు, తార్ రోడ్డు వేస్తున్నారు. ఇంకేం కనిపించాలి వాళ్ళకి? ఫోర్ ట్వంటీ మీద దేనికి పెడతారు కేసు? నాకు మాకు అర్థం కావట్లేదు. అంటే ఏమి చేయలేక కేసు అని పెట్టాలని అదొక ముందు ముందుకు తీసుకొచ్చారా? అసలు వాళ్ళు ఏం చేశారండి ముందు చెప్పండి. వాళ్ళు చేస్తే యాభై ఒకటికి పదకొండు ఎందుకు వస్తాయండి? ఎన్ని డెబ్బై ఐదుకి ఎందుకు వస్తాయి? పదకొండుకి ఎందుకు వస్తాయి? మళ్ళీ ఆ పదకొండు కూడా లేకుండా జీరో చేసుకోవాలని ఏదేదో వాగి ఏదేదో మెంటల్గా మాట్లాడి ఈ ప్రభుత్వం మీద బురద చల్లాలని, బ్యాడ్ కల్లాపు చల్లాలని ప్రయత్నిస్తున్నారు. ఇదంతా వేస్ట్ అండి. వాళ్ళకి ఎనర్జీ పోగొట్టుకోవటమే కానీ సైలెంట్గా కూర్చొని అసెంబ్లీకి వెళ్ళండి, ముందు అసెంబ్లీకి వెళ్ళి అడుగు పెట్టం పెట్టండి. మీరు అక్కడ ఏం జరుగుతుందో మీరు మాట్లాడండి, మీరు వాళ్ళు ఎదిరించండి. అంతేకాక మీడియా ముందు మాట్లాడి మీడియా ముందు ఒక నాలుగు ఛానల్ తీసుకొచ్చి మీడియా ముందు మాట్లాడితే సరిపోయిందా ఏంటి ఏంటంటే అసలు?
అంటే ఆయన అంటున్నాడు, నేను ప్రజల్లో నేనే ఉన్నాను, నలభై పర్సెంట్ నాకే ఉంది, మళ్ళీ అధికారం నేనే వస్తానని చెప్పి అంటున్నాడు.
ఎవరన్న ఎవరన్నారు? ఆయన కలగంటున్నట్టున్నాడు, ఆయన అనుకుంటున్నట్టున్నాడు. ముందు ప్రజలకు ముందుకు రమ్మనండి. ఆయనే ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారే ఉన్నారు. ఈ ప్రభుత్వం ఇంకా ముందుకెళ్ళిద్దో వెనక్కి వెళ్ళిద్దో ప్రజలే చెప్తారు కదా. వాళ్ళు అనుకుంటానికే ఎన్నో అనుకుంటారండి. నా నరమ నాలుకే కదా, ఎన్నైనా మాట్లాడిద్ది, అది ప్రజలు నిర్ణయం చేస్తారు. వాళ్ళు ఎన్ని మాట్లాడుకుంటే మనకెందుకండి అసలు?
అంటే ఇక్కడ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అప్పుల పాలు చేసేస్తుంది, దాదాపు లక్షల కోట్లు అప్పులు చేస్తుంది అని చెప్పి, ఇది చెత్త ప్రభుత్వం అని చెప్పి పేర్ని నాని అంటున్నాడు. నిజంగానే అప్పులు అప్పుల పాలు చేస్తుంది అంటారు రాష్ట్రాన్ని?
పేర్ని నాని ఎందుకంటాడండి? అంటాడు, ఎన్నైనా అంటాడు. గతంలో ప్రభుత్వం అప్పులు చేసుకుంటా వెళ్ళిపోతే, గత ప్రభుత్వం అప్పులన్నీ చేసుకుంటా పోతే ఈ అభివృద్ధి చేస్తున్నారు, ఓ పక్క అప్పులు చేసుకుంటూ వస్తున్నారు, ఆ అప్పులు తీర్చుకుంటా వస్తున్నారు, అన్నీ చేసుకుంటారు. అంతా అక్కడంతా జీరో పెట్టారు కండి. ఆ ప్రభుత్వం అంతా జీరో పెట్టారు. అవన్నీ కలెక్ట్ చేసుకొని రావాలంటే ఎంత టైం పట్టిద్ది? ఇప్పుడు ప్రభుత్వం గెలిచి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? రెండు సంవత్సరాలు కదా అవుతుంది. ఇంక ఎంత రెండు సంవత్సరాలు కూడా ఎంత అభివృద్ధి చేసి ఇంత ముందుకు ఇలా తీసుకెళ్తున్నారంటే కేవలం చంద్రబాబు నాయుడు, ప్ర జనసేన, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కరెక్ట్గా నిలబడ్డారు కాబట్టే అన్నీ అన్ని తట్టుకుంటున్నారు కాబట్టే ముందుకెళ్తున్నారు కాబట్టి ప్రజలను కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా, మహిళలు కానీ వృద్ధులు కానీ ఎవరినైనా సరే ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ముందుకు లాక్కు తీసుకెళ్తున్నారండి. ఇంకా వాళ్ళు అలా మాట్లాడుతుంటే ఎవరు సమాధానం చెప్పలేరు.
అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నిన్న చెప్పిన లెక్కల గురించి మాట్లాడతా, కాకి లెక్కలు అని చెప్పి అంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారు అని గత గవర్నమెంట్లో ఏదైతే అప్పులు చేసే దానివల్ల మనం వడ్డీలు కట్టాల్సి వస్తుంది, ఇంకో పక్కన జిఎస్టీ కూడా మనకు తగ్గింది, మన రాబడి తగ్గిపోయింది అని చెప్పి ఆయన చెప్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నేను ఉన్నప్పుడే బాగా జరిగింది, ఈ గవర్నమెంట్ అంటే వీళ్ళు అప్పులు చేస్తున్నారు అనే విధంగా మాట్లాడుతున్నాడు. కానీ నిజంగానే ఆయన కాకి లెక్కలు చెబుతున్నారు జనా జనానికి.
ఈయన కాకి లెక్కలు అని చెప్తున్నారు. ఆయన ఏం లెక్క చెప్పాడు? జగన్మోహన్ రెడ్డి ఏ లెక్కలు చెప్పాడు? ఈ ఈ చంద్రబాబు నాయుడు గారు కాకి లెక్కలు చెప్పారు. ఆయన ఏ లెక్క చెప్పారు? అది తీసుకురండి బయటికి. ఇప్పుడు ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎవరికి ఇల్లులు వచ్చినాయి? ఇప్పుడు ఇంకా ఈ వీళ్ళు మా ఎమ్మెల్యేల దగ్గరికి వస్తున్నారండి. గత ప్రభుత్వంలో ఇల్లులు ఇచ్చాము మేము, అందరికి ప్రతి ఒక్కరికి ఇల్లులు ఇచ్చామంటున్నారు కదా, ఆ పట్టాలు పట్టుకొని వస్తున్నారు. మాకు ఇంకా ఇల్లులు రాలేదు, మాకు ఇంకా నెంబర్ రాలేదు, మాకేమి చేయలేదు, ఇచ్చామనే చెప్పుకుంటున్నారు అని మరి ఇక్కడికి వస్తున్నారు కదా. బోడీ గారు ఎమ్మెల్యే గారు మాకు పెనమలూరు అండి, బోడీ గారు మాకు ఎమ్మెల్యే గారు. ఆ ఎమ్మెల్యే గారి దగ్గరికి మీరే చూశారు ఇప్పుడు ఎంతమంది మహిళలు వచ్చారు. మాకు ప్లాట్లు రాలేదండి, మాకు ఇల్లు స్థలాలు రాలేదండి, మీరే చేయాలని న్యాయము, మీరే ఇది చేయాలని అడుగుతున్నారు కదా. మరి వాళ్ళు ఇచ్చారు, ఏం ఏమి ఇచ్చారండి? మరి ఏ వాళ్ళు ఏం లెక్కలు చెప్తున్నారు?
అంటే
మరి
అంటే టైంలో అంత అభివృద్ధి జరిగింది ఈ గవర్నమెంట్
ఏం జరిగింది? ఏం జరిగింది ఒకటి చెప్పమనండి. ఇప్పుడు మేము ప్రజలు మేము చెప్తున్నాము జరగలేదని, ఆయన చెప్పుకుంటే సరిపోయిందా ఏంటి? ఇప్పుడు ప్రజల దగ్గరికి రమ్మానండి. జ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల దగ్గరికి రమ్మానండి. ఆయన తాడేపల్లి గూడెంలో కూర్చుంటే కాదు, రెండు ఈ మీడియాల ముందు కూర్చొని మాట్లాడితే కాదు, ప్రజల ముందుకు వచ్చి మాట్లాడమనండి. ఇంత ఎన్నో జరుగుతున్నాయి, అవన్నీ ఓర్చుకోలేకపోతున్నారు, కళ్ళు చూడలేకపోతున్నారు. అయ్యో ఇంత బాగా చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళే వస్తారేమో, ఇంక నేను బీ ఇంకా భూమిలోకి వెళ్ళిపోతానేమో, నేను అడ్రస్ లేకుండా చేసేస్తారేమో అని భయపడిపోతున్నాడు. ఆల్రెడీ తడిసిపోయింది అక్కడ, తడిసిపోయి కూర్చొని భయంతో ఏం మాట్లాడాలో తెలియక మాట్లాడుతున్నాడు, పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు.
అంటే ఎందుకు తడిచిపోయింది అంటారు?
వీళ్ళు చేసే ప్రభుత్వం మా పవన్ కళ్యాణ్ అదే తడిసిపోయింది అక్కడ.
పవన్ కళ్యాణ్ మొన్న తడిచిపోయింది అంతే.
ఆ ఇంకా ఇంకా అవకాశం లేదు. పవన్ కళ్యాణ్ మాటకి చెప్పండి, సమాధానం చెప్పమనండి. పవన్ కళ్యాణ్ మాట్లాడి ఒక మాటకే తడిసిపోయి కూర్చొని ఉన్నారు అక్కడ అందరూ.
అదేవిధంగా పరకాని వ్యవహారం చూస్తే చాలా చిన్న ఇష్యూ, అది చిన్న దొంగతనమే కాబట్టి డెబ్బై వేలేగా పోయింది అని చెప్పి అంటున్నాడు. కానీ ఎవరైతే దొంగతనం చేశారో ఆయన ఏమన్నా నేను మహాపాపం చేశాను, నా ఆస్తులు ఇచ్చేసాను, అయినా సరే నన్ను వెంటాడుతున్నారని చెప్పి ఆయన బాధపడుతున్నాడు. దీన్ని ఎలా చూస్తారంటారు?
అది చిన్నది ఎలాగైద్దండి? చిన్న తప్పు ఎలాగైద్ది అది? ఇప్పుడు ఈ చిన్న తప్పు అంటున్నారు, రేపు ఇంకేదన్నా జరిగిద్ది, అది కూడా చిన్న తప్పు అంటారా? మీరు తప్పుల మీద తప్పుల మీద చేసుకుంటా వెళ్ళిపోతే అవి చిన్న తప్పులు, ఈ చిన్న తప్పులు, ఇది ఒక్కసారి వదిలేయండి, ఇది ఒక్కసారి అంటే అంటే ప్రజలైనా ప్రభుత్వమైనా చేతులు ఏమైనా కట్టుకున్నారా? చేతులు ఏమైనా గాజులు వేసుకున్నారా? ఏ చేయలేరా? మీరు దొంగ రాజకీయాలు, దొంగ దోపిళ్ళు, దొంగ రాజకీయాలు చేస్తే అందరూ ఇది చేసుకుంటారు అనుకున్నారా ఏంటి? మీరు ఇంకెన్నాళ్ళు దొంగ రాజకీయం చేస్తారు? ఇంకెన్నాళ్ళు దొంగ జేబులు దో దోసుకుంటారు?
ఏ అన్నీ మీరు చేసుకుంటా పోతుంటే చిన్న తప్పు చిన్న ఎలా అయిద్ది చిన్న తప్పు? ఎలా అయిద్దండి చిన్న తప్పని?
మరి ఇక్కడ చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు నిన్న అయితే ఒక దుర్గ గుడిలో దొంగతనం చేసిన ఆయన్ని సస్పెండ్ చేశారు, స్పాట్లో ఈవోని కూడా సస్పెండ్ చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని అలా మాట్లాడుతున్నారు? మరి ఈయన ఎందుకు అలా త్వరగా చర్యలు తీసుకుంటున్నారు అంటారు వాళ్ళ మీద?
మరి తీసుకోవాలి కదా! చిన్న ఇప్పుడు ఎవరు చిన్న తప్పైనా పావలా అర్ధ అర్ధ రూపాయైనా దొంగతనం చేసినప్పుడు తప్పు తప్పే కదా! వాళ్ళు ఖండించాలిగా. ఇప్పుడు స్కూల్లో ఉన్నారండి పిల్లలు. ఇప్పుడు పెన్సిల్ అని అవి ఇవి దొంగతనం చేస్తారు. టీచర్ ఏమంటారు? "ఆ! నువ్వు మంచి పని చేసావా? ఈ చిన్న తప్పే కదా! నువ్వు సైలెంట్‌గా కూర్చొని" అంటారా? అబ్బాయిని ఒక దెబ్బ కొట్టి మందలు చెప్తారుగా. అయ్యా ఈ పె పెన్సిల్ దొంగతనం చేయకూడదు, తప్పు, రెండోసారి చేయకూడదని అంటారుగా. అట్టాగే చంద్రబాబు నాయుడు చేశారు. దాంట్లో న్యాయం ఉంది కదా!
మరి అంటే జ- జ- జగన్మోహన్ రెడ్డి గారికి ఆ టీచర్ చెప్పే టీచర్ లేడంటారు, ఆయన చెప్పే టీచర్ ఎవరు లేరంటారా?
టీచర్ లేరు కాక అలా చేస్తున్నాడు. మెంటల్‌గా చేస్తున్నాడు. అయి ప్రజలు వాళ్ళ నాన్నగారిని నమ్మి ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని చెప్పేసి అందరూ కూడా గుడ్డిగా నమ్మి నూట డెబ్బై ఐదు సీట్లు వచ్చినాయి. నూ మళ్ళీ రెండోసారి ఎందుకు రాలేదు? ఎందుకు ప్రజలు నమ్మలేదు? దోసుకున్నాడు. దోసుకున్నాడు, దాచుకున్నాడు. అంత ఇంత రౌడీ రాజ్యం, గంజాయి బ్యాడ్జీ, రౌడీ రాజ్యం ఎంకరేజ్ చేశారు. అందుకనే భూ వెళ్ళిపోయాడు. ఆ!
అంటే ఇక్కడ మాకు ఇప్పుడు ఏదైతే కల్తీ లెక్కల వ్యవహారంలో జోగి రమేష్ గారు కావాలని చేశాడు, ఆయనే మొత్తం సూత్రధారి, ఈ గవర్నమెంట్ బ్లేమ్ చేయాలని ట్రై చేశాడు కాబట్టి దొరికిపోయాడని చెప్పి అంటే వాళ్ళు ఏమన్నా అక్రమ కేసులు పెడుతున్నారని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. నిజంగానే అక్రమ కేసులు ఈ గవర్నమెంట్ పెడుతుందా?
అక్రమ సంబంధం అసలు పెడతా పెడతాడండి అలాంటి కేసులు పెడతారా? మీరు ఏం చేశారో అవి బయటకు లాగి అవి పెడతారు. అంతేగాని మీలాగా పెట్టరు. మీలాగా రోజా రా- రాణి ఉంది కదా, ఆమెను ఒక ఒక ఎంతో ఎల్లి ఊసు ఏ వేసుకో ఎల్లి అనగానే వెళ్ళిపోయి మైకుల్లో కూర్చొని అందరినీ ప్యాకేజీ అని అంటాం, ఏ నోటుకొచ్చినట్టు తిట్టడం, అలాగ ఎవరు లేరు కదా ఇక్కడ. ఇప్పుడు ఏంటంటే ఎక్కడ అన్యాయం జరిగిందో ఎక్కడ న్యాయం జరిగిందో మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అన్నీ ఆలోచించుకొని ముందుకు అడుగేస్తున్నారు. అందరికి న్యాయమే చేస్తారు, అన్యాయం అయితే మాత్రం చేయరు. మళ్ళీ మళ్ళీ కూడా ఈ ప్రభుత్వమే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొచ్చే పరిస్థితి లేదు, జనాలు నమ్మరు. ఇంకా ఆయన హ్యాపీగా రెస్ట్ తీసుకొని ఇంట్లో కూర్చొని పిల్లలు భారతీ గారి రెడ్డితో హ్యాపీగా కబుర్లు ఆడుకోమనండి.
అంటే ఆయన ఈ రాజకీయాలు పనికిరాడు అంటారా? నేనైతే ఆగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తానంటారు, మీరు కాదంటున్నారు, ఎలా కాదంటారు చెప్పండి?
ఎలాగ ప్రజలే చెప్తున్నారు కదండి, రారు రారని. ఇప్పుడు పెద్ద ముసలమ్మగారే మా అమ్మగారే చెప్తున్నారు. మా అమ్మగారే వెళ్ళి అడగండి మీరు ఒకసారి, ఆమెను ఇంటర్వ్యూ చేయండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారా, ఇలా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారంటే అయ్యో వద్దు, మాకు మళ్ళీ ఈ ప్రభుత్వమే కావాలి, మేము నాలుగు ఐదేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయి, మళ్ళీ మేము బజార్లో ప పడుతున్నాము అని వాళ్ళే చెప్తున్నారు. మీరు టీవీలో వార్తలో చూడట్లేదండి. ఇప్పుడు ఎక్కడికన్నీ ఎక్కడికెళ్ళి మాట్లాడండి, ఇదే చెప్తున్నారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు వద్దు వద్దని చెప్తున్నారు. వస్తే కనుక ఈసారి మేమే రానివ్ము, మేమే తన్ని తరిమేస్తాం అంటున్నారు. ఆయన వచ్చే అవకాశం లేదండి, ప్రజలు వచ్చే అవకాశం లేదు. రావాలని అను వచ్చినా కూడా ఆయన అవమానంతో పడి వెళ్ళిపోతాడు. ఆ అవమానం పడొద్దు, నువ్వు శుభ్రంగా మీ నాన్న పేరు మంచి పేరు ఉంది మీ నాన్నగారికి, ఆ చక్కగా ఇంట్లో కూర్చోండి, మీ పిల్లల్ని చదివించుకోండి, మీ భారతిరెడ్డి గారి దగ్గర హ్యాపీగా ఉండండి.
ప్ర
మరి జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, మేము పెట్టిన కేసులను చంద్రబాబు నాయుడు భయపడి వాటిని అన్ని బలవంతం పెట్టి వాళ్ళని క్యాన్సిల్ చేయించుకుంటున్నాడు, కోర్టులో కొట్టేపించుకుంటున్నాడు అని చెప్పి అంటున్నారు. నిజంగా నేను బలవంతం పెట్టి కొట్టేపించుకున్నాడు కేసులని?
ఎందుకు కొట్టేపించుకుంటానండి? రాజులాగా బయటకు వచ్చాడు కండి. ఇప్పుడు మీరు ఎన్నో కుట్రాలు చేసి చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టారు ఆ రోజు. ఆ రోజు మా ప్రభుత్వం కూడా లేదు, మీ ప్రభుత్వమే ఉంది. మరి ఆ రోజు రాజులాగా బయటకు తీసుకొచ్చాడు మా పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ఇంక దొంగ కేసులు ఎందుకు పెడతారు, ఎందుకు చేస్తారు? మీరు ఆ రోజు అందరూ ఎంతమంది అందరూ చూశారు కదా, చంద్రబాబు నాయుడు గారు ఎలా వచ్చారు బయటికి? ఆ రో అది మీ ప్రభుత్వం ఉంది కదా ఆ రోజు, మాకు ప్ర ఈ ప్రభుత్వం ఏం లేదు కదా, అప్పుడు గెలవలేదు కదా. మరి ఎలా రాజులాగా బయటకు వచ్చారుగా. మరి అప్పుడే మీరేమి చేయలేకపోయారు, ఇంక ఇప్పుడు ఏం చేస్తారు మీరు? ఇప్పుడు ఏం చేయలేరు. ఏంటంటే మీ ఏంటంటే ఒకటే మీరు మైండ్లో పెట్టుకున్నారు, వీళ్ళు ప్రభుత్వం వీళ్ళు బాగా చేస్తున్నారు, బాగా అభివృద్ధి చేస్తున్నారు, వీళ్ళ మీద ఎలా అయినా బురద చల్లాలి, రాళ్ళు చల్లాలి, చెట్టుకున్న చెట్టుకున్న కాయలకే రాళ్ళు పడతాయండి. ఇది ఒకటే మనం అనుకోవాలి. అనుకున్నప్పుడు వాళ్ళు ఏమి చేయలేరు. ఎన్ని బెదిరింపులైనా, ఎన్ని కేసులు పెడతామన్నా, ఎన్ని చేయాలన్నా కానీ ఏమి జరగదండి. హ్యాపీగా ఉన్న చాలామంది కూడా.
అదేవిధంగా ఏదైతే గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి సంబంధించి ఈ గవర్నమెంట్ వచ్చిన ప్రైవేట్ పరం చేస్తుంది, పేదలకి మధ్యతరగతి ఎవరికి హెల్త్ పరంగా లేకుండా చేస్తుంది, పేద ప్రజలు విద్యార్థులు చదువుకోవడం మెడికల్ చదవడానికి కూడా ఇబ్బంది గురి చేస్తుందని చెప్పి అంటున్నారు. నిజమేనంటారా?
ఎందుకు ఇబ్బంది చేస్తున్నారండి? వాళ్ళు మెడికల్ కాలేజీకి వెళ్ళి పిల్లల్ని అందరిని కలిసి వాళ్ళకి ఎలాగా ముందుకు తీసుకెళ్ళాలని మొన్న నేను టీవీలో చూశాను. ఎంత చక్కగా మాట్లాడి పిల్లలతో, మెడికల్ కాలేజీ పిల్లలు స్టూడెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళతో ధైర్యం చెప్పి మీరేమీ ఇలాగ బాధపడమాకండి, మీరు జాబులు రాలేదని ఏమనుకోండి, ఈసారి మన ప్రభుత్వం వచ్చింది, మనం న్యాయమే చేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ప్రతి స్కూల్కి వెళ్ళి పిల్లలతో టీచర్లతో ఎలా మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం చేశాడు? ఒక స్కూల్కి వెళ్ళారా, ఒక కాలేజీకి వెళ్ళారా, ఒక రైతు దగ్గరికి వచ్చి మాట్లాడారా, ఒక మహిళ దగ్గరికి వచ్చి మాట్లాడారా? ఏం చేశారండి మీరు? అక్కడ విమానం ఎక్కి, హైదరాబాద్లో విమానం ఎక్కి తాడేపల్లిగూడెం వచ్చి తాడేపల్లిగూడెంలో తిని పొనుకొని మళ్ళీ మీ ఏసీ ఫ్లైట్లో వెళ్ళిపోయారు. మీరు ఏం చేశారు? ప్రజలకు ఏం చేశారు? దాచుకున్నామా, దోసుకున్నామా, దాచుకున్నామా, దోసుకున్నామా, అదే కదా మీరు చేశారు.
మరి ఆయన రప్పరప్పలు ఆడిస్తాం, మా నాయకుడిని ఏదైనా అంటే మా కార్యకర్తలు ఉన్నారు, నేను నేను కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తాను, వచ్చేది నా గవర్నమెంటే, ఎవరైనా నా గురించి మాట్లాడితే రప్పరప్ప చంపేస్తామని చెప్పి మాట్లాడి నిజంగానే చంపేసే స్థితిలో రాష్ట్రంలో ప్రజలు ఉన్నారంటారు ఆయన?
చేశారు రపరప కార్లు బానిచ్చారు కండి. ఇంకంతకన్నా ఏం చేస్తారు రపరప? ఇప్పుడు కార్లు రపరప చేశారు కదా. ఆయన మొన్న వచ్చారు, ప్రజలకు వచ్చారు, ఒక ఒక అతను పడిపోతే కారుకి ఎక్కించుకొని వెళ్ళిపోయాడుగా. అదే కానీ రపరప చేసేది. మా ప్రభుత్వం అలా చేయదు. ప్రభుత్వం అయినా మేము కాపాడుకుంటా వచ్చుకుంటాం ప్రజల్ని.
అంటే మిమ్మల్ని చేస్తారంట కదా మీ
మమ్మల్ని చేస్తాడా? అంత సీన్ లేదు. ఆ ఫు ఊదేస్తాం.
ఊదేస్తా అంటారా?
ఆ! ఉఫ్ అని ఊదేస్తాం. రమ్మనండి రపా రపా ఎక్కడ చేస్తారు?
అంటే నాకు నలభై పర్సెంటేజ్ ఉంది కదా, నన్ను ఎట్ట ఊదుతారు అంటున్నాడు ఆయన.
ఎ- ఎ- ఎందుకు
ఆయనకి నలభై పర్సెంటేజ్ పర్సెంటేజ్ ఓటు బ్యాంకింగ్ ఉందంటగా.
ఓటు బ్యాంక్ ఆయన ఆయన అనుకుంటే సరిపోయిందండి. నలభై ఐదు కాదు యాభై ఉన్నాయి, వంద అనుకోండి. ఇప్పుడు వంద వంద అనుకుంటాం. ఆయన చే- చేస్తాడా? రపరప చేస్తాడా? రపరప మమ్మల్ని చేసే అంత సీన్ లేదు ఆయనకి. మేము ఆలోచిస్తున్నాము, ఒక్క పిలుపు వస్తే ఆయన రపరప కాదు, కస కసే. ఆ, ఇంక అంతకన్నా ఇంకేం చెప్పలేమండి. ఈ ప్రభుత్వం బాగా చేస్తుంది. చాలా హ్యాపీగా ఆనందంగా ఉన్న ప్రజలైనా, రోడ్లైనా, మహిళలకైనా, వృద్ధులకైనా ఏదైనా బాగా జరుగుతుందండి. ఇలాంటి ప్రభుత్వం రావాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటాం. కానీ అలాంటి దొంగ ప్రభుత్వం రావాలని ఎవ్వరూ కోరుకోరు. ఇప్పుడు మా బాబే ఉన్నాడండి. బా జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు బీటెక్ అయిపోయింది, జాబ్ లేదు, జాబులు రాలా. మేము ముప్పై లక్షలు ఖర్చు పెట్టుకొని, నలభై లక్షలు ఖర్చు పెట్టుకొని లోన్ తీసుకొని విదేశాలకు పంపించే అంత అవసరం ఏందండి? అదే జాబులు ఉంటే మా అబ్బాయి వెళ్ళడగండి, వెళ్తాడా?
మరి ఈ గవర్నమెంట్ ఉద్యోగాలు తెస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్ తెస్తుందండి. ఇప్పుడు బీటెక్ చదివే పిల్లలకి అసలు దండం పెట్టొచ్చు, ఎంత హ్యాపీగా అందరికి జాబులు వస్తాయి. మీరు మళ్ళీ ఇంకోసారి ఇంటర్వ్యూ అడగండి, జాబులు వస్తాయి రావు, మా పిల్లల్నే తీసుకొస్తాను నేను ఈ ప్రభుత్వంలోకి జాబులు వచ్చినాయి అని. ఆ, ఆ జ- ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు జాబులు లేనో ప్రతి ఒక్కరూ లండన్ అని అమెరికా అని ఎంతో ఇబ్బందులు పడి పేరెంట్స్ని వదిలేసి ఎక్కడెక్కడ దేశం కానీ దేశంలో బతుకుతున్నారండి మా పిల్లలు ఇప్పుడు. అదే నువ్వు జాబులు ఏది క్యాలెండరు తీసుకొస్తానన్నారు ప్రతి స- సంవత్సరానికి జనవరి ఫస్ట్కి జనవరి ఫస్ట్కి జాబులు తీసుకొస్తానన్నారు. ఎక్కడ తీసుకొచ్చారండి? ఎక్కడ తీసుకొచ్చారు? కంపెనీలు అయ్యి ఏం తీసుకొచ్చారు? మీరు మాటలు చెప్పడం వరకే. అమ్మోడు అమ్మోడు అమ్మ.